ఈ ప్రభుత్వం తప్పుడు హామీలు ఇచ్చి గద్దెనెక్కి హామీలను విస్మరిస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదని, వారి పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని, వారి వెంట మేము ఉంటామని భరోసా కల్పించడానికి వారి గొంతుకై వారి పక్షాన మేము చేసినటువంటి దీక్షను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎస్, ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తా, ముప్పై ఒక్క వేల కోట్లకు కట్టుబడి ఉన్నామన్నారు. ఆ రోజు నలభై వేల కోట్లని మీ ముఖ్యమంత్రి చెప్పాడు, నలభై తొమ్మిది ఐదు వందల కోట్లని మీ ఆర్థిక నిపుణులే చెప్పారు. మళ్ళీ మీరు ముప్పై ఒక వేలు అన్నారు. ఆ ముప్పై ఒక వేల కోట్ల రూపాయలైనా ఎప్పటి లోపల జమ చేస్తారు? నిన్న మేము చేసిన దీక్షకు ఈరోజు మీరు స్పందించి ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పారంటే అది మేము చేసిన దీక్షకు ప్రతిఫలం. మేము చేసిన దీక్షకు మీరు దిగొచ్చి కనీసం ఆ పదమూడు వేల కోట్లన్నా ఒప్పుకున్నది ఎప్పటికల్లా రిలీజ్ చేస్తారు, ఎప్పటికల్లా రైతుల ఖాతాలో వేస్తారు. అంతేకాకుండా రెండు లక్షల రుణమాఫీ యావత్ డెబ్బై లక్షల ఖాతాలో పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రెండు లక్షల పైన ఉంటే మిగిలిన డబ్బు కట్టమని రైతులు ఒత్తిడి చేయడం కాదు, ముందు మీరు రెండు లక్షలు ఇచ్చేసేయండి, తర్వాత వాళ్ళు ఎన్ని కట్టుకోవాలనో ఎన్ని కట్టుకోవద్దు వారి బాధ్యత వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఇస్తామన్న రెండు లక్షలు మీరు ఇవ్వకుండా మిగిలిన మీది డబ్బులు మీరు కట్టండి, మిగిలిన మేము ఇస్తామని చెప్పి మీరు సన్నాయి నొక్కులు నొక్కడం కాదు. మీరు ఇస్తామన్న డబ్బులు ఖచ్చితంగా ఎప్పటి లోపల కడతారో, ఎప్పటి లోపల బ్యాంకులో జమ చేస్తారో అది ఇమీడియట్గా మీరు ఓ శ్వేతపత్రం ఇవ్వాల్సిన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మీరు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఖర్చు చేశామంటున్నారు కదా, ఆ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఏ రకంగా ఖర్చు చేశారు, ఎవరెవరి ఖాతాలో జమ చేశారు, మరి రైతులది బెనిఫిషరీ లిస్ట్ ఏమన్నా ఉందా, ఉంటే ఎందుకు రిలీజ్ చేస్తలేరు, ఇంకా ఎంతమంది బెనిఫిషరీస్కి మరి ఇది ఖాతాలో జమ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్టు కూడా మీరు శ్వేతపత్రం ద్వారా మరి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.